భూమి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అసలు ఈయన ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ అలా నడుచుకుంటూ చూస్తూ ఉంటే, ఏంటి తైతక్క ఏం ఆలోచిస్తూ నడుస్తున్నావు? ఏ భోజనం చేశాను కదా, వాకింగ్ చేయకూడదా ఏంటి? అందుకే వాకింగ్ చేస్తున్నాను. సరే సరే, అవును పైకి వెళ్ళొచ్చు కదా. నేను ఇలా వాకింగ్ చేస్తే మీకు కాస్త డిస్టర్బ్గా అనిపిస్తుంది. పర్లేదు, నాకే డిస్టర్బ్ లేదు, నువ్వు వాకింగ్ చేసుకోవచ్చు అని అనగానే, అయ్యో ఇప్పుడు ఎలా నేను పైకి పంపించాలి? నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది. గగన్ సార్, ఏంటి? నాకు ఒక మంచి స్టెప్ గుర్తుకు వచ్చింది, నేనే కొత్తగా క్రియేట్ చేశాననుకోండి. నా స్టెప్ మీరు చూస్తే బాగుంటుంది. నా ముందు కాదు, మా చెల్లి ముందు వెయ్యండి, చూస్తుంది. నా ముందు అక్కర్లేదు, నాకు అసలే వర్క్ ఉంది. లేదు, నేను వన్స్ డిసైడ్ అయ్యానంటే మీరు నా డ్యాన్స్ని చూడాల్సిందే, ఎలా ఉందో మీరు చెప్పాల్సిందే అని అంటూ కావాలనే డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అక్కడ ఫ్లవర్ వాజ్ ఉంది కదా, ఆ ఫ్లవర్ వాజ్ని కరెక్ట్గా గగన్ సర్పై వేస్తే అక్కడ నుండి వెళ్ళిపోతారు అని మనసులో అనుకుంటూ వెంటనే ఫ్లవర్ వాజెస్ని అలా పడేస్తూ ఉంటే, ఏ తైతక్క నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నువ్వు డ్యాన్స్ వేసుకో, నేను పైకి వెళ్తాను, నాకు డిస్టర్బ్ అవుతుంది అని అంటూ వెంటనే అక్కడి నుండి గగన్ వెళ్తూ ఉంటే, అమ్మయ్య వెళ్ళిపోయారు. అసలు ఆయన బయట పరిస్థితి ఎలా ఉందో ఏంటో నేను వెంటనే వెళ్ళి చూడాలి అని మనసులో భూమి అనుకుంటూ ఉంటుంది. భూమి మాత్రం వెంటనే పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. ఏమండి లేవండి, లేవండి, అయ్యో ఈయన లేచరా లేరే అని అంటూ వెంటనే గట్టిగా పట్టుకొని ఇంట్లోకి తీసుకొని వస్తూ ఉంటుంది. చాలా బరువు ఉన్నారు, ఇప్పుడు ఈయనను రూమ్ దాకా ఎలా తీసుకెళ్లాలో ఏంటో, ఇక నా తిప్పలు నేను పడాలి, ఏం చేద్దాం అనే విధంగా అంటూ వెంటనే నెమ్మదిగా అలా రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెడుతుంది. కానీ అలా తీసుకెళ్తూ ఉండగా వెనుక వైపే గగన్ ఫ్యామిలీ ఫొటోస్ ఉంటాయి. కానీ కృష్ణప్రసాద్ మత్తులో ఉండటం వల్ల ఆ ఫొటోస్ని చూడలేకపోతాడు. ఇక వెంటనే కృష్ణప్రసాద్ని పడుకోబెట్టి స్పెట్స్ తీస్తుంది. సార్, సార్ లేవండి సార్, ఆ ఊరికి మీకు ఏం సంబంధం ఉంది? అసలు మీరెందుకు వచ్చారు? అమ్మ దగ్గరికి ఎందుకు వచ్చారో చెప్పండి సార్. నాకు ఒక కుటుంబం ఉందని నాకు మీరు వచ్చాకే తెలిసింది. చెప్పండి సార్, అసలు ఏం జరిగింది, ఏమైందో మీరొకరు మాత్రమే చెప్పగలరు. లేవండి సార్. నన్ను వాడు అనే విధంగా అంటూ గగన్ గురించే కలవరిస్తూ ఉంటే ఇప్పుడు ఎలా ఈ పరిస్థితిలో నేను అడిగినా కూడా చెప్పడు కదా అని మనసులో అనుకుంటూ, కానీ తెల్లారు లేసినాక మాత్రం చెప్తాడు కదా, అప్పటిదాకా ఓపిక పట్టాలి. నేను పడుకుంటే మొదటికే మోసం వస్తుంది, నేను పడుకోకూడదు అని మనసులో భూమి అనుకుంటూ ఉంటుంది.
తెల్లారు లేచాక ఆయనే చెప్తారు అని అనుకుంటూ, ఏంటి దేవుడా ఏం జరుగుతుంది? ఆయన కోసం వెతుకుతుంటే ఆయన్నే నాకు చూపించావు, కానీ ఇలా మందు తాగి ఉన్నప్పుడు చూపిస్తే ఆయన ఎలా చెప్తాడు? అసలు నీ లీలలేంటో అర్థం కావట్లేదు. ఇదిగో నా దగ్గర ఈ ఒక్క గవ్వ మాత్రమే ఉంది. ఈ గవ్వ మాత్రమే ఉందని వాళ్ళు చెప్పారు. ఈ గవ్వ ఆధారంగా అసలు ఏంటి అమ్మ కథ ఏంటి తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని మనసులో భూమి అనుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం, అమ్మో ఇంత సమయం అయింది వదిన, ఇంకా రాలేదు. ఎక్కడికి వెళ్ళాడో నీకే తెలియాలి. ఆ ఇంటికి వెళ్ళాడో లేదంటే ఎక్కడికి వెళ్ళాడో. అవును ఖచ్చితంగా వదిన ఆ ఇంటికి వెళ్ళుంటాడు, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని అంటూ కోపంగా మీరా ఫోన్ చేస్తూ ఉంటుంది. వాళ్ళే ఖచ్చితంగా ఏదో చేసుంటారు. ఎలాగో పిండం పెట్టాలని అనుకున్నారు కదా, ఆయన్ని చంపాలని కూడా అనుకున్నారేమో. వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. ఏంటి పిన్ని అలాంటి వాళ్ళు కాదని వెనుకకేసుకొని వస్తున్నావు? వాళ్ళు అలాంటి వాళ్ళేమో, ఎప్పుడు ఒకరిని నమ్మకూడదు కదా అని అపూర్వ కోపంగా అంటూ ఉంటే అంతలో గగన్ ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. మా ఆయన ఎక్కడ? మా ఆయన్ని ఏం చేశావు? ఏంటి మీ ఆయన్ని నేనెందుకు చేస్తాను, నాకేం అవసరం లేదు, నువ్వే ఏదో చేసావు, మా ఆయనకి పిండం పెట్టాలని అనుకున్నావు కదా, కాబట్టి నువ్వే చేసుంటావు. చెప్పు, మా ఆయనని ఎందుకు రానివ్వట్లేదు? ఇంత సమయం అవుతుంది, ఎప్పుడు ఇంత సమయం దాకా ఆయన ఉండనే లేదు. ఖచ్చితంగా నువ్వే చేశావు, ఏదో చేశావు. మా ఆయన ఎక్కడ చెప్తావా లేదా? మీ ఆయన్ని చేయాలనుకుంటే 20 ఏళ్ళ క్రితమే చేసుండేవాడిని, ఇన్నాళ్ళుగా చేసి ఉండేవాడినే కాదు. అయినా నేనెందుకు నా దగ్గరికి ఎందుకు రమ్మంటాను? మీరసలు ఈ టైంలో ఎందుకు ఫోన్ చేశారు? నా దగ్గర ఏమైనా మీ ఆయన వర్కర్గా పనిచేస్తున్నారా? ఆయనకేం కనుప పట్టిందని నీ దగ్గర పనిచేసే అంత? మరి అలాంటప్పుడు నేనెందుకు చేస్తాను? అవునవును నువ్వు చెప్తుంది కూడా నిజమే. మరి ఆయన ఎక్కడికి వెళ్ళుంటారు? ఏమో మూడో సెటప్ పెట్టాడేమో, తెలుసుకుంటే మంచిది అని అంటూ కాల్ని కట్ చేయగానే, అసలు ఆ గగన్ ఏంటి మూడో సెటప్ అని అంటున్నాడేంటి వదిన? నీకు అర్థం కాకపోవటమే మంచిది. నాకు అర్థం కాకపోవటమా? ఏంటది అనే విధంగా దీర్ఘంగా మీరా ఆలోచిస్తూ ఉంటుంది. చెప్తాను, వాడంతా మాట్లాడా, అసలు వాడు ఏమనుకుంటున్నాడు అని కోపంగా అపూర్వ మనసులో అనుకుంటూ మండిపడిపోతూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ మంచి నిద్రలో జారుకుంటాడు. అదే సమయానికి శారదలో ఏదో తెలియని కలత మొదలవుతుంది. ఏంటి నా మనసేంటి ఏదో సంకోచిస్తుంది, అసలు ఏం జరుగుతుంది, ఇక్కడ ఎవరున్నారు అని మనసులో శారద అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ పూర్తిగా నిద్రపోతాడు. అసలు నాకేమైంది, నాకు ఈరోజు ఎందుకు ఇలా అనిపిస్తుంది అని మనసులో శారద అనుకుంటూ ఉండగా అంతలో ఒక్కసారిగా భూమికి నిద్ర వస్తుంది. నిద్రలోకి జారుకుంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్కి మెలకువ వస్తుంది. ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తాడు. ఏంటి నేను ఇక్కడ ఉన్నానేంటి, మంత్ ఎక్కువైందా ఏంటి అని విధంగా అనుకుంటూ స్పెట్స్ పెట్టుకుని అటు ఇటు చూస్తూ ఉండగా అంతలో భూమి కనిపిస్తుంది. అసలు ఈవిడ ఎవరు అని అనుకుంటూ వెంటనే అలా మీ భూమిని చూడబోతూ ఉంటాడు కృష్ణప్రసాద్. మంచి నిద్రలో ఉన్నప్పుడు తనని లేపటం కరెక్ట్ కాదేమో అని అనుకుంటూ వెంటనే చేతిని కృష్ణప్రసాద్ వెనక్కి తీసుకుంటాడు. అసలు నేను ఎవరింటికి వచ్చానో, అసలు నేను తాగి ఎవరింటికి వచ్చానో నాకే కూడా తెలియట్లేదు అని అంటూ రూమ్ బయటకు వచ్చి చూడగానే ఫోటోలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మో, నేను వట్టికొస్తేనే వాడు ఊరుకోడు, అది నేను తాగొచ్చానంటే వాడు ఊరుకుంటాడా అని విధంగా మనసులో అనుకుంటూ కృష్ణప్రసాద్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు.